N T R గార్డెన్కు నిన్ననే వర్ధంతి కూడా అయింది. తెలుగు ఖ్యాతిని, తెలుగు జాతి గొప్పదనాన్ని ప్రపంచం నలుమూలన చాటినటువంటి మన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు వారి గార్డెన్కి వచ్చినాం. చూద్దాం ఇప్పుడు స్వాగత శిల్పం. ntr ఘాట్కు పోదాం.
నలుగురు పెద్దోళ్ళని పది మంది పిల్లలు అయితే ఎవరిని తిట్టుకునేవాళ్ళు.
ntr ఘాట్కు వచ్చినాం. ntr గారి సినిమాలోని పాత్రల వేషాలన్నీ అక్కడ ఉన్నాయి. నిన్న వర్ధంతి రోజు వస్తే బాగుంటుండే, కాకపోతే నిన్న మనకు పర్మిషన్. శివ చివరి సినిమా ఇదనుకుంటా. క్లోజింగ్ టైమే. తీ తీ ఇక అందరిని నిలబెడతాను.
చలో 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 మేడం చలో. చలో कोई नहीं।